వేడయ్యేంత వరకు ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయాలి. బాండీలు వేడయిన తర్వాత కరివేపాకు ఎందుకు తడి లేకోకుండా ఆరబెట్టుకోవాలంటే వేయించుకునేటప్పుడు తడి ఉంటే చాలా లేట్ అవుతుంది. ఇట్లా తడి లేకోకుండా తొందరగా వేగుతుంది కరివేపాకు. చూడండి, అసలు తడే లేదు. కొంచెం కొంచెం వేసుకొని అంతా వేయించుకున్నాం. కరివేపాకుని కలుపుకుంటూ వేయించుకున్నాం చిన్నగా. తడి ఉంటే తొందరగా వేగదనమాట కరివేపాకు, లేట్ అవుతుంది. కొంచెంసేపు వేగనివ్వాలి కరివేపాకు. మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ వేయించుకోవాలి కరివేపాకుని. కరివేపాకు జుట్టుకు మంచిది కాబట్టి రోజుకు ఒక ముద్ద కరివేపాకు పొడితో తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు వేగింది కరివేపాకు మొత్తం. వేగినట్టు ఎట్లా తెలుస్తుంది అంటే కరివేపాకు పట్టుకొని చూస్తే అంటే పిడి పినిగిపోతుంది అనమాట, పొడిలోకి వచ్చేస్తుంది.
ఏమైనా వేగితే సరిపోతుంది కరివేపాకు. ఇప్పుడు కరివేపాకు తీసి పక్కన పెట్టుకుందాం. తీసి పక్కన పెట్టుకొని మిగతా కరివేపాకు కూడా సేమ్ ఈ మాదిరిగా వచ్చేటట్టే కరివేపాకు వేయించుకోవాలి. ఇప్పుడు మిగతా కరివేపాకు కూడా ఇట్లనే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని బండిలో నూనె వేసుకోవాలి. కొంచెం నూనె సరిపోతుంది. నూనె వేసి ఎండుమిరపకాయలు వేయించుకోవాలి అన్నీ వేసి. ఇప్పుడు నూనెలో ఎండుమిరపకాయలు కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది అంతే. ఎండుమిరపకాయలు ఇలా బాగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఇట్లా కలర్ మారిన తర్వాత మారేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా ఏమైనా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక దాంట్లోకి తీసుకుందాం. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేగిన తర్వాత ఇవి కొంచెం కాగనివ్వాలి, నూనె వేడి కానివ్వాలి. వేడి అయిన తర్వాత మినపప్పును తీసుకొని మినపప్పు వేసి వేయించుకోవాలి. మినపప్పును బాగా కలపాలి. మినపప్పు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. మినప్పప్పు వేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ధనియాలు కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి దీనికి దానికి రెండు మూడు నిమిషాల తర్వాత వేయించుకోవాలి. ఇప్పుడు మినపప్పు లైట్గా కలర్ మారుతున్నాయి కదా, ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి కూడా కలిపి వేసుకొని వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. మినప్పప్పు వేయినట్టు అప్పుడే వాసన బాగా వస్తూ ఉంటుంది. అట్లా వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకోవాలి.